Hi hello welcome to my channel SpicesAndSmiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వంకాయతో బజ్జీ వేయడం చూద్దామండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇవి బాగా లేతవండి. వాటి కోసము ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద ఆనియన్, కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ కప్పు నువ్వులు, అలానే ఒక వన్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి బాగా ఫైన్ పేస్ట్గా పెట్టుకున్నాను. అలానే ఇక్కడ వంకాయ బజ్జీలోకి స్టఫింగ్ కోసమని ఆనియన్ను ఇలా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి చాపర్లో వేసి కొద్దిగా సాల్ట్, ఆనియన్ పిండి పక్కన పెట్టుకున్నాను. ఇలా బజ్జీల్లో ఇలా ఆనియన్ స్టఫింగ్తో తింటే చాలా బాగుంటుందండి. సో ముందు ఈ రెండు పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక వన్ కప్పు బేసను, అలానే ఒక టూ స్పూన్స్ బియ్యపిండి, అలానే సాల్ట్, ఒక half spoon salt, one spoon కారము, కొద్దిగా వాము హాఫ్ స్పూను, అలానే కొద్దిగా హా ఒక చిటికెడు వంట సోడా వేసి కలిపి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ప్యాన్లో ఆయిల్ తీసుకున్నాను. ఇలా నేను తీసుకున్న వంకాయలన్నింటినీ కొద్దిగా నాలుగుగా ముక్కలుగా కట్ చేసి ఇలాగ బాగా కాగుతున్న ఆయిల్లో వేసేసి బాగా ఒక లైట్, ఇవి బాగా లేతగా ఉన్నాయి కాబట్టి వంకాయలు ఒక టూ మినిట్స్ అలా వేయించి తీసేసానండి. కొద్దిగా వంకాయలు ముదురుగా ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగనివ్వండి. అవి కొద్దిగా లైట్గా మొత్తం మెత్తబడ అవసరం లేదు, కొద్దిగా కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. సో వీటన్నిటిని ఇలాగా నేను స్టఫింగ్ పెట్టుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇలా మిక్సీ వేసుకున్న దాన్ని పక్కన స్టఫింగ్ పెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆ వంకాయలు తీసుకొని ఒక్కొక్కటిగా పిండిలో వేసి ఇలాగా ఆయిల్లో వేస్తున్నాను ముంచి. ఆయిల్ మీడియం హీట్లో హీట్లో ఉండాలండి. ఇలా ఆనియన్లో వే బాగా వేగిన తర్వాత అటు సైడు ఇటు సైడు ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వేగనివ్వండి. తీసి పక్కన పెట్టేసేయండి. ఇది ఈ వంకాయ బజ్జీ చాలా ఫేమస్ అండి. గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ అంటారు. ఈ విధంగా ఈసారి ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ అన్నీ వేగిన తర్వాత ఆ ఆ వంకాయల బజ్జీలన్నింటినీ వన్ టైం వేసేసి ఒక వన్ మినిట్ ఆయిల్లో ముంచి తీసేసేయండి. ఇలా అయితే లోపల పచ్చి లేకుండా బాగా ఈవెన్గా అన్నీ కుక్ అవుతాయండి. ఇంకా ఈ విధంగా మనకి వంకాయ బజ్జీ రెడీ అవుతుంది. సో దీన్ని ఆనియన్లు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసి కొత్తిమీర వేసి స్టఫింగ్ పెడితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసి మధ్యకి ఆనియన్ పెట్టేసేసి అలాగే ఉప్పు కారం కొద్దిగా స్ప్రింకిల్ చేసి లెమన్ జ్యూస్ వేసేస్తే చాలా బాగుంటుందండి.